Babu ready Babu. Cut camera. Action.
Main కంటెంట్లోకి వెళ్ళే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే దయచేసి నా ఛానల్ ఒకసారి ఓపెన్ చేయండి, కంటెంట్ చెక్ చేయండి. If you like it, మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ కొంచెం షేర్ చేస్తే బెటర్ అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope everybody fine. NTR గారి ఫ్యాన్స్ ఎప్పటి నుంచో చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు దేవర ఫిలిం గురించి. అది రీసెంట్గా రిలీజ్ అయింది. ఎన్టీఆర్ గారు డ్యూయల్ రోల్ చేశారు, koratala siva గారు డైరెక్ట్ చేశారు, anirudh రవిచంద్రన్ మ్యూజిక్ ఇచ్చారు. ఈ మూవీ థియేటర్లో మనం చూడొచ్చా లేదా అంటే కన్ఫామ్గా డెఫినెట్గా మూవీని థియేటర్లో చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ గురించి డెఫినెట్గా వర్త్ వాచింగ్ అని చెప్పొచ్చు. అలాగని సెకండ్ హాఫ్ మొత్తం కూడా వేస్ట్ అని చెప్పొచ్చు అంటే లేదండి. సెకండ్ హాఫ్ కూడా కొన్ని హై హై మూమెంట్స్ ఉన్నాయి. అవి మనం డెఫినెట్గా విజిల్ వర్తి మూమెంట్స్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్తే మూవీ బిగినింగ్ ఒక ఇన్వెస్టిగేషన్తో స్టార్ట్ అవుతుంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీస్ ఆఫీసర్స్ ఒక ఓల్డ్ క్యారెక్టర్ మీట్ అవుతారు. ఆ క్యారెక్టర్ పేరే సింగప్ప అలియాస్ ప్రకాష్ రాజ్. సింగప్ప తనకి తెలిసిన ఒక లెజెండ్ స్టోరీ చెప్పాల్సి వస్తుంది పోలీస్ ఆఫీసర్స్. అసలు దేవరా ఎవరు, దేవరా యొక్క బ్యాక్ స్టోరీ ఏంటి, వాళ్ళ పూర్వీకులు ఏం చేసేవారు, దేవరా అండ్ his gang సముద్రం మీద వెళ్ళే షిప్పుల్లో కంటైనర్స్ ఎందుకు రాబరీ చేయాల్సి వస్తుంది, ఆ కంటైనర్లో ఏముంది, ఆ కంటైనర్స్ని రాబరీ చేయమని అసైన్మెంట్ ఇచ్చింది ఎవరు, తను చేసే తప్పుని తెలుసుకుని ఏ విధంగా రియలైజ్ అయ్యారు, తన రిమైనింగ్ గ్యాంగ్ని ఆపగలిగారా, ఒక సముద్రం పక్కన కొండ, కొండ మీద ఉండే నాలుగు ఊళ్ళలో ఉండే జనం వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు ఏంటి, తను రియలైజ్ అయిన తర్వాత తన రిమైనింగ్ గ్యాంగ్ని ఏ విధంగా ఆపారు, ఏ విధంగా భయం క్రియేట్ చేశారు. భైరవ అలియాస్ saif ali khan దేవరాతో సమవుజ్జి అయిన భైరవ వీళ్ళిద్దరి మధ్య ఉన్న శత్రుత్వం ఎంతవరకు చేరింది, దేవర తన ఫ్యామిలీని తన వాళ్ళను వదిలేసి 12 సంవత్సరాలు సముద్రం మీద ఎందుకు ఉండాల్సి వచ్చింది, దేవరా కొడుకైన వరద ఎందుకు పిరిగివాడిగా మారాడు, సెకండ్ హాఫ్లో వరద భైరవాని ఏ విధంగా ఎదిరించాడు, లేక దేవరాయే మళ్ళీ తిరిగి వచ్చి సముద్రం నుంచి వాళ్ళ ఫ్యామిలీని కాపాడుకున్నాడా? వీటన్నిటికీ మీకు ఆన్సర్ కావాలంటే డెఫినెట్గా దేవరా మూవీని థియేటర్లో చూడాలి. మనం ప్రాపర్గా మూవీని అనలైజ్ చేసుకుంటే ఫస్ట్ హాఫ్లో హైలైట్స్ చాలా ఉన్నాయి. Devara and his gang robbery scenes సముద్రం మీద చాలా బాగుంటాయి. ఆయుధ పూజలో వచ్చే ఫైట్ సీక్వెన్స్ సూపర్ అని చెప్పొచ్చు. దేవరా రియలైజ్ అయ్యే సీను చాలా బాగుంటది థియేటర్లో. అలాగే దేవరా భయాన్ని క్రియేట్ చేసే సీన్లు కూడా చాలా బాగుంటాయి, చాలా ఇంటెన్సిటీగా ఉంటాయి. కాకపోతే ఇంకొంచెం ఇంటెన్సిటీతో ఉంటే బాగుండు. ఇక ఇంటర్వెల్ ఫైటింగ్ సీన్ కూడా బాగా ఎగ్జిక్యూట్ చేశారు స్క్రీన్ మీద. మనం ట్రైలర్లో చూసే షాట్లు దీంట్లో పడతాయి. ఫస్ట్ హాఫ్లో ఫైటింగ్ సీన్స్లో చాలా హై ఇచ్చే మూమెంట్స్ ఉన్నాయి.
అండ్ anirudh బీజిఎం బాగా వర్కౌట్ అయ్యింది ఇక్కడ. First half is well shot and executed. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఇక కంప్లీట్ గా వరా స్టోరీ కనిపిస్తుంది. యాక్చువల్ గా చెప్పాలంటే సెకండ్ హాఫ్ స్లోగానే ఉంటది, బట్ అక్కడక్కడ కొన్ని మంచి హై మూమెంట్స్ ఉన్నాయి. వరా ఫైటింగ్ సీన్స్ బాగా ఎలివేట్ అయ్యాయి అండ్ ప్రకాష్ రాజ్ గారు వాయిస్ ఓవర్ కూడా బాగా ఎలివేట్ అయ్యింది సెకండ్ హాఫ్ లో. సెకండ్ హాఫ్ లో వరా ఏ విధంగా రియలైజ్ అయ్యాడు అండ్ రైజ్ అయ్యాడు అనేది సెకండ్ హాఫ్ లో మనకు కనిపిస్తుంది. Coming to the pre climax and climax, నాకైతే బాగానే హై ఇచ్చింది. లాస్ట్ లో వచ్చే ట్విస్ట్ అయితే డెఫినెట్ గా మైండ్ బ్లాక్. లాస్ట్ లో వచ్చే ఫైట్ సీక్వెన్స్ అయితే రియల్లీ సూపర్ అని చెప్పొచ్చు. క్లైమాక్స్ లో వచ్చి మంచి క్లిఫ్ హ్యాంగర్ వదిలారు. సెకండ్ హాఫ్ లో వచ్చేసి మైనస్ పాయింట్లు ఏమన్నా ఉంటే కనుక స్టోరీ కొంచెం డ్రాగ్ ఆన్ అయ్యింది అండ్ anirudh బీజిఎం కొంచెం వర్క్ అవ్వలేదు. I mean not up to the mark. నాకు పర్టికులర్ టైంలో డౌట్ వచ్చేసింది సెకండ్ హాఫ్ లో ఈయనేనా విక్రమ్ మూవీకి, లియో మూవీకి అండ్ జైలర్ మూవీకి మ్యూజిక్ ఇచ్చిందేనని. సెకండ్ హాఫ్ లో మ్యూజిక్ తో ఎలివేట్ చేసే సీన్స్ చాలా ఉన్నాయి. సెకండ్ హాఫ్ లో వచ్చే కొన్ని గ్రాఫిక్ సీన్స్ కొన్ని not up to the mark అని చెప్పొచ్చు. సో ఫైనల్లీ సెకండ్ హాఫ్ కొంచెం బాగా రాసుకుని ఉంటే బాగుండు అండ్ anirudh బీజిఎం కొంచెం ఎలివేట్ చేస్తే బాగుండు. ఫైనల్లీ మూవీ చూడొచ్చు. Thanks for watching guys. జై హింద్.